నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఓ కేసులోని విషయం ఏంటి అని అంటే, భార్య గర్భంతో ఉన్నప్పుడే భర్త ప్రమాదవశాత్తు మరణించాడు. బిడ్డ జన్మించిన తర్వాత అనారోగ్యం పాలైపోయి భార్య కూడా మరణించింది. ఇప్పుడు ఆ జన్మించిన బిడ్డకు ఆ తండ్రి యొక్క వారసత్వపు ఆస్తిలో వాటా కోరే హక్కు ఉంటుందా అంటే మిత్రులారా, మన దేశంలో హిందూ వారసత్వపు చట్టం 1956 అమలు ఉన్నది. ఈ చట్టంలో మొత్తం 30 సెక్షన్స్ ఉంటాయి. అందులోని సెక్షన్ 20 ఏం చెప్తుంది అని అంటే, ఒక స్త్రీ గర్భంతో ఉన్న సందర్భంలో ఆమె యొక్క భర్త మరణిస్తే ఆ గర్భంలో ఉన్న బిడ్డకు కూడా అతని యొక్క ఆ బిడ్డ యొక్క తండ్రికి సంబంధించిన వారసత్వపు ఆస్తిలో వాటా కోరే హక్కును కలిగి ఉంటారు అని చాలా స్పష్టంగా వివరణ ఇస్తుంది. ఒకవేళ బిడ్డ జన్మించిన తర్వాత ఆ తల్లి మరణిస్తే కూడా ఆ బిడ్డ తన తండ్రి యొక్క వారసత్వపు ఆస్తులు ఎక్కడైతే ఉన్నాయో ఆ ఆస్తిలో వాటా అడగవచ్చు. అదేవిధంగా వాళ్ళ తండ్రి సంపాదించిన ఆస్తులు ఏవైనా ఉంటే ఆ ఆస్తులు కూడా ఆ బిడ్డకే సంక్రమించే అవకాశం ఉంటుందని చెప్పి చాలా స్పష్టంగా వివరణ ఇవ్వడం జరిగింది ఈ సెక్షన్లో. Okay friends, thank you. జై హింద్.